ముప్పై రూపాయలు.
ఎర్రగడ్డ,
ఎర్రగడ్డ వచ్చి యాభై రూపాయలు.
చింతపండు.
చింతపండు వచ్చి కాల్ కేజీ నలభై రూపాయలు.
ఇప్పుడు నువ్వు కాల్ కేజీ తెచ్చావా?
కాల్ కేజీదో ఇది కాల్ కేజీ చింతపండు. ఇది ఒక్కటే మనకు తక్కువ రేటు. ఇది పది రూపాయలు. తినే పప్పు వంద గ్రాములు పది రూపాయలు వేశారు.
ఉద్దిపప్పు ఉద్దిపప్పు తెచ్చేట్టున్నావు,
ఉద్దిపప్పు నలభై ఐదు రూపాయలు కాల్ కేజీ.
కాల్ కేజీ తెచ్చావా?
కాల్ కేజీ తెచ్చాను, ఇదో నలభై ఐదు రూపాయలు.
ఏమి కరివేపాకు ఏమైనా ఊరికి వేసారా?
ఆహా, కరేపాకు పది రూపాయలు. కొత్తిమీర ఇందులోనే ఉంది, కొత్తిమీర పది రూపాయలు. అంత అంత ఉంటుంది,
ఓ, మొత్తం ఇరవై రూపాయలు అదే.
ఇరవై రూపాయలు.
ఎందుకని నిమ్మకాయలు ఉన్నాయా?
నిమ్మకాయలు అంటే మా అబ్బాయికి జలుబు చేసింది, నిమ్మకాయ నీళ్ళు తాగితే తగ్గుతుందని తెచ్చాను.
జలుబు చేస్తే నిమ్మకాయ నీళ్ళు అది ఎక్కువ అవుతుంది అంటారు.
అవునా అండి, నాకు తెలియదే. నాకు అందుకో జలుబు చేసిన ప్రతిసారి నిమ్మకాయ నీళ్ళు ఇచ్చేస్తాను, అలవాటు అయిపోయింది. ఇదో బొరుగులు తీసుకున్నాను, ఉగ్గాని చేయాలంటే బొరుగులు ఉప్మా. ఉగ్గాని అనేది కడప కడప వాళ్ళు, ఇట్లా అనంతపురం వాళ్ళు అంటారు. మనం వచ్చి బొరుగులు ఉప్మా అంటాం చిత్తూరు సైడ్ వాళ్ళు. అందుకని బొరుగులు కూడా తీసుకున్నాను. రేపు ఉదయం చేస్తాను. చేసి
ఇంకో ఇంకో చిన్న డౌట్, ఇన్ని కూరగాయలు తెచ్చావు, ఇప్పుడు ఏం కూర చేస్తావు?
ఇప్పుడు ఏం చేయాలని ఆలోచించినాను. ఇప్పుడు బీన్స్ ఫ్రై చేద్దామని అనుకుంటుండా.
ఓకే.
బీన్స్ టమాటా ముద్దగా చేసి రసం పెడదాం అనుకుంటుండా. హాయ్ అండి, బీన్స్ ఫ్రై చేయడానికి మనకు కావాల్సిన పదార్థాలు: బీన్సు, రెండు ఎర్రగడ్డలు, నాలుగు టమోటాలు, ఐదు తెల్లగడ్డపాయలు, కొద్దిగా కరివేపాకు, ధనియాల పొడి, కారం, పసుపు, ఆవాల పప్పు, జీలకర్ర, ఆయిల్, సాల్ట్ అయినా సరే రాళ్ళు ఉప్పు అయినా సరే, నా దగ్గర రెండు ఉన్నాయి. ఓకే రండి, పొయ్యి మీద మనం బీన్స్ కర్రీ చేసుకుందాం. రండి రండి. పప్పు, కరివేపాకు, ఇప్పుడు మనం బాగా కడిగి పెట్టుకున్న బీన్స్, ప్లాస్టిక్ ప్లేట్ కదా కాలిపోతుందని భయం. కొంతసేపు మూత పెట్టుకుందాం. టమోటా, పసుపు, కారపొడి నా దగ్గర చిన్నది స్పూను చిన్నది కాబట్టి మూడు చెంచాలు వేసాను. ధనియాల పొడి, ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుందాము, మన దగ్గర రావాలి కదా. ఓకేనండి, కర్రీ రెడీ అయిపోయిందా చూద్దామా. Okay, beans curry ready. కొద్దిగా కొత్తిమీర మనము వేసుకుందాము, బాగుంటుంది. ఓకే, అంతే దించేసినామా, వేరే దాంట్లోకి వేసుకుందామా.